నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని రుద్రవరం మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీలో భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆదివారం నాడు మాజీ మంత్రి భూమా అఖిలప్రియ పర్యటించారు. ఈ సందర్భంగా కాలనీలో పలు సమస్యలు ఉన్నాయని, ముఖ్యంగా త్రాగునీటి సమస్య ఎక్కువగా ఉందని, అలాగే ఒక గుడిసెలో నివాసముండే గంటా ఏసేబు అనే ఒక వ్యక్తి కుటుంబానికి కరెంటు బిల్లు డెబ్బై వేల రూపాయలు వచ్చిందని ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. నిరుపేద కుటుంబానికి డెబ్బై వేల రూపాయలు ఏ విధంగా వస్తుందని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు లింగం రంగనాయకులు, వారితో పాటు పలువురు టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడెప్పుడు ఈ రాక్షస ప్రభుత్వం నుంచి, ఈ రాక్షస పరిపాలన నుంచి బయటపడాలని చెప్పి ప్రజలందరూ కూడా వేచి చూస్తున్నారు. ఈరోజు వైసీపీ నాయకులు ఈ ఐదు సంవత్సరాల్లో చేసిన అవినీతి, అక్రమాలు, అన్యాయాలు శృతిమించిపోయి ఈరోజు ప్రజలకి విరక్తి పుట్టడం ఒక ఎత్తు అయితే, ఇంకా ఏం చేయొచ్చు, ఇంకా ఎంత రక్తం పీల్చి తాగాలి అని చెప్పి కూడా వైసీపీ నాయకులు ఈరోజు చాలా విచిత్రమైన ఆలోచనలతో, విచిత్రమైన చేష్టలతో బయటకు పడుతున్నారు. ఈరోజు ఎక్కడ కూడా వైసీపీ నాయకులకి మనం చేసే అక్రమాలు బయటపడితే ప్రజలు ఏమనుకుంటారని భయం కూడా లేకుండా, ఏముంది మళ్ళీ ఎన్నికల టైంలో ఒక ఐదు వందలు ఎక్కువ ఇస్తాము, ఆ ఐదు వందలు ఎక్కువ ఒక క్వార్టర్ బాటిల్, ఒక బిర్యానీ ప్యాకెట్ ఇస్తే ప్రజలు మూర్ఖత్వంతో ఓట్లు వేస్తారు మళ్ళీ మనకే, దాంతో మళ్ళీ మనము పరిపాలన మొదలు పెట్టుకోవచ్చు అని చెప్పి ఒక ఆలోచనలో ఉన్నారు. ఈసారి ప్రజలు దేనికైనా కక్కుర్తిపడి ఓట్లు ఈసారి పొరపాటు జరిగితే మాత్రము ఆ దేవుడు కూడా కాపాడలేడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీలు మా వాళ్ళు, బీసీలు మా వాళ్ళు, మిగతా కులం అంతా మా వెంటనే ఉన్నారు, అందరూ మా వెంటనే ఉన్నారని చెప్పి చాలా గొప్పగా చెప్తున్నారు. ఏ ఎస్సీలు అయితే అంతా నా వాళ్ళు అని చెప్పుకొని తిరుగుతున్నాడో జగన్మోహన్ రెడ్డి గారు, అదే ఎస్సీలని ఈరోజు వాళ్ళ మీద దాడులు చేపిస్తున్నాడు. అదే ఎస్సీ ఒక డ్రైవర్ని చంపి డోర్ డోర్ డెలివరీ చేస్తే ఆ ఎమ్మెల్సీని పక్కన కూర్చోబెట్టుకొని సభల్లో చాలా పెద్ద పెద్ద పదవులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు స్వేచ్ఛనిస్తున్నారు. అదే ఎస్సీల మీద తప్పుడు కేసులు పెడితే పట్టించుకునే నాదుడు లేడు. ఎక్కడ లేని గతంలో చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఎన్టీ రామారావు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎస్సీల మీద భారం పెట్టకూడదు అని చెప్పి ఎస్సీలకి కరెంటు బిల్లు లేకుండా చేయడం జరిగింది. ఇక్కడ నేను రుద్రవరం హెడ్ క్వార్టర్స్లో డోర్ టు డోర్ ఇంటింటికి ప్రచారం చేస్తుంటే ఎస్సీ కాలనీలో తిరుగుతున్నాను. ఎస్సీ కాలనీలో తిరుగుతున్నప్పుడు అదేం బిల్డింగ్, గవర్నమెంట్ బిల్డింగ్, సచివాలయం, కొత్తగా సచివాలయం బిల్డింగ్లు కట్టారు. పక్కనే చాలా మంది గుడిసెలలో ఉంటున్నారు, ఒక ఇరవై ముప్పై కుటుంబాలు.
అటువంటి గుడిసెలు వేసుకున్న ఒక ఇంటికి వెళ్తే గంట ఏసూబు అని చెప్పి ఒక పేరుతో ఎస్సీ వాళ్ళ మీద వాళ్ళ పేరు మీద కరెంటు బిల్లు వచ్చింది. కరెంటు బిల్లు ఎందుకు ఇంత పెద్ద గొప్పగా నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నాను అనుకోవచ్చు. కరెంటు బిల్లు ఎంత వచ్చింది తెలుసా? డెబ్బై వేలు. డెబ్బై వేలు ఒక కొట్టంలో ఉండే ఒక కుటుంబానికి, ఎస్సీ కుటుంబంలో ఉన్న వాళ్ళకి డెబ్బై వేలు కరెంటు బిల్లు వచ్చింది అంటే ఈ ప్రభుత్వం ఎస్సీలని ఏ విధంగా ఇబ్బందులు పెడుతున్నారు, ఏ విధంగా ఈరోజు టార్చర్ పెడుతున్నారు, వాళ్ళ బతుకుల్ని ఏ విధంగా ఇంకా నాశనం లేపడానికి ఈ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. ఎందుకంటే ఎస్సీలలో చదువుకొని బాగుపడి ఈరోజు ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి వస్తే ప్రశ్నిస్తారు కదా. ఎస్సీలు ప్రశ్నిస్తా ప్రశ్నించకూడదు, వాళ్ళ జీవితాలు అట్లాగే కొట్టాలలో ఉండాలా? ఈ ఐదు సంవత్సరాలు ఎందుకు ఇళ్ల పట్టాలు ఇవ్వలేకపోయినారు, ఎందుకు ఇల్లు కట్టించలేకపోయినారు, ఎందుకు వాళ్ళని ఆదుకోలేకపోయినారు అంటే సమాధానం రాదు కూడా. ఎందుకంటే వీళ్ళు ప్రజల కోసం పరిపాలన చేయట్లేదు, వాళ్ళ జోబులు నింపుకోవడానికి పరిపాలన చేస్తున్నారు. కాబట్టి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు కంటికి కనపడట్లేదు. మొన్నటికి మొన్న ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక పెద్ద ఆర్టికల్ రాయడం జరిగింది. ఆంధ్రజ్యోతి పేపర్లో ఫ్యాక్షన్ గడ్డ పైన ఫ్యామిలీ ప్యాకేజ్ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఆ ఫ్యాక్షన్ గడ్డ ఎక్కడైనా కావచ్చు, అనంతపూర్ జిల్లా కావచ్చు, కర్నూలు జిల్లా కావచ్చు, కడప జిల్లా కావచ్చు, కర్నూలు పార్లమెంట్ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. ఆ ఆర్టికల్లో ఆ పేపర్లో ఏమని రాస్తున్నారు, ఒక ప్రజాప్రతినిధి ఈ విధంగా దోచుకుంటున్నాడు, ఈ విధంగా దాచుకుంటున్నాడు, ఈ విధంగా ఆ ప్రజల్ని పీడిస్తున్నారు, వాళ్ళ అమ్మ ఈ విధంగా చేస్తుంది, వాళ్ళ నాన్న ఈ విధంగా చేస్తున్నాడు అని చెప్పి ఒక పెద్ద కథనం రాయడం జరిగింది. అందరూ ఎవరో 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 అనుకున్నారు. కానీ ఆళ్లగడ్డ ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టి అది నేనే, మా అమ్మ పేరు రాయలేదు కానీ మా అమ్మనే, మా నాన్న పేరు రాయలేదు కానీ మా నాన్నే, ఎమ్మెల్యే పేరు రాయలేదు కానీ దోచుకుంది నేనే అని చెప్పి ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టి ఈరోజు వాళ్ళ పరువు వాళ్ళే తీసుకున్నారు. వైసీపీ నాయకులే కార్యకర్తలే తలగొట్టుకొని ఈడేం ఎమ్మెల్యే, ఎవడో పేరు రాయకపోయినా కూడా నేనే అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టుకొని ఈరోజు ఉన్న పరువు కాస్త తీసేసినాడని చెప్పి వైసీపీ నాయకులు తలగొట్టుకుంటున్నారు. అంటే వీళ్ళకు కూడా అర్థమైపోయింది, ఇంకా రాసేది మా గురించే, ఇంత దారుణాలు ఘోరణాలు రాయలసీమలో ఎవరు చేసిండాడు, మేమే చేసింటామని చెప్పి ఎమ్మెల్యేని ఒప్పుకోవడం జరిగింది. ఇది మేము చెప్పింది కాదు. ఈరోజు రాష్ట్ర పరిస్థితి చాలా దీనంగా తయారైంది. చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేవు. చదువుకున్న పిల్లలు పక్క రాష్ట్రాలకు వెళ్ళి కూలి పనులు చేసుకోవాల్సిన కర్మ పట్టింది. రాజధాని లేని రాష్ట్రం ఏది అంటే ఆంధ్ర రాష్ట్రం. ఈరోజు పథకాల పేరుతో ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఎస్సీలను ఆదుకోవడం జరిగింది. ఎస్సీ కార్పొరేషన్ల కింద ఎన్నో కుటుంబాలని ఆదుకోవడం జరిగింది. కానీ ఇప్పుడేమైంది? ఎస్సీ కార్పొరేషన్ల కింద ఎవరికైనా లోన్లు వచ్చినాయా? ఐదు సంవత్సరాలు వచ్చినాయా? ఐదు సంవత్సరాలు లోన్లు ఎవరికైనా ఒక లోన్ కానీ ఇల్లు కానీ ఎస్సీ సప్లాన్ కింద రోడ్లు కానీ ఏమన్నా వేస్తున్నారా? ఏమీ లేదు. అదే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎస్సీలకి కార్పొరేషన్ల కింద ఎన్నో కుటుంబాలు ఆదుకోవడము, ఎస్సీ సప్లాన్ కింద రోడ్లు వేయడము, వీళ్ళకి కరెంటు బిల్లు లేకుండా చేయడము, వీళ్ళకి ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమాలు ఎన్నో పథకాలు ఎన్నో తీసుకురావడం జరిగింది. అవన్నీ రద్దు చేసినారు. అవన్నీ రద్దు చేసి ప్రజలని మద్యం మత్తులో పెట్టి, గాంజాయి మత్తులో పెట్టి, డ్రగ్స్ అమ్మించి పిల్లలతో ప్రజలందరూ కూడా మత్తులో నింపేసి వాళ్ళని గుప్పెట్లో పెట్టుకొని పరిపాలన చేయాలనుకుంటుంది ఈ నీచమైన పార్టీ వైసీపీ నాయకులు. ఇందులో నుంచి మనం బయటికి రావాలన్నా, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా, మన రాష్ట్రం బాగుపడాలన్నా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు హయాం రావాలా, ఆయన ముఖ్యమంత్రి కావాలా, ప్రతి ఒక్క నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయాలని చెప్పి కూడా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం. ఈరోజు సొంత చెల్లెళ్ళు షర్మిల గారు బయటికి వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి తను ప్రశ్నిస్తుంటే సొంత చెల్లెలు అనేది కూడా చూసుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఎమ్మెల్యేల సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఇప్పుడు ఎస్సీ కాలనీలో కూడా చాలా మందికి ఇంటింటికి కొలాయి లేదు కదా, అసలు పక్క ఎక్కడో ఉన్న వాళ్ళకి దగ్గరికి వెళ్ళి నీళ్లు తీసుకొచ్చు రావాల్సిన పరిస్థితి వస్తుంది. చెరువులు నింపట్లేదు, తెలుగు గంగకి రావాల్సిన నీళ్లు రావట్లేదు, ఎక్కడో గాజులపల్లి దగ్గర అడ్డేశారని చెప్పి చెప్పినారు. అది కూడా నేను ఎస్సీ గారితో మాట్లాడడం జరిగింది. వెంటనే మీరు నీళ్ళు అక్కడ ఎవరన్నా రైతులతో మాట్లాడి కిందికి తాగునీటికి ఎవరైనా నీళ్లు ఆపితే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో మేము కూడా ఒప్పుకోము, మేమే మళ్ళీ ఫీల్డ్ మీదకి రావాల్సి వస్తుందని చెప్పి కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సో తాగునీటి సమస్యకి ఇంతవరకు ఎమ్మెల్యే ఏమి ఆలోచన చేసినాడు? ఈ తాగునీటి సమస్య లేకుండా చేయడానికి ఏమైనా మీటింగ్లు పెట్టుకున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా ఎమ్మెల్యేని మేము ప్రశ్నిస్తున్నాము.